దాదాగారు.
మాకు న్యాయం చేయండి అండి, మీరే ఏదో దారి చూపించండి అని అంటే చేస్తానమ్మా అనేసి పెట్టేశారండి. ఏం చేయలేదు.
అప్పటి నుంచి ఇంతవరకు మాకు న్యాయం జరగ, న్యాయం చేయలేదు కూడా.
అప్పటి నుంచి అసలు ఏం న్యాయం జరగలేదు, అసలు ఏం చేయట్లేదు,
రేపు పొద్దున వస్తాను, మీ దగ్గర కలుస్తాను అన్నారు. ఇంతవరకు రావాలా, మాకు న్యాయం జరగల.
ఇంతవరకు రాలేదు, ఏం చెప్పట్లేదు, ఏం చేయట్లేదండి. పాపను కూడా మా ఫోన్లో కూడా మాట్లాడినట్టు, పాపను కూడా మాట్లాడినట్లేదు అసలు.
ఆ రోజు ఫోన్ మాట్లాడు
పోలీసు వాళ్ళు వచ్చారు నిన్న, పోలీసులు వచ్చారు.
వచ్చి డిశ్చార్జ్ చేసి
పోలీసు వాళ్ళు వచ్చి పద్దాక వచ్చి కేసు పెడుతున్నారా కేసు పెడుతున్నారా అని అడుగుతున్నారండి.
కేసు పెడుతున్నారా, మీకేం కావాలి అది అడుగు.
మేము మీకేం కావాలి ఏంటి అనేసి ముందేమో నష్టపరిహారం చెప్తున్నారు, మళ్ళీ తర్వాత ఏమో ఇట్లా రవీంద్ర గారు ఫోన్ చేసి ఇట్లా ఇట్లా మాట్లాడుతున్నారు. పాప మీకు న్యాయం కావాలా ఏం కావాలంటే మాకు న్యాయం కావాలనే కదా మీరు మేము మీ దగ్గర అడిగాం కండి, మీరే న్యాయం చేయాలి, మీ మీద నమ్మకం పెట్టుకున్నాము అని చెప్తే నేను మళ్ళీ చేస్తానులేమ్మా అన్నారు. ఇంకా చెప్పలేదు.
అందరికీ నమస్కారం. ఈ machilipatnamలో జరిగిన సంఘటన మీరందరూ కూడా చూశారు. ఎంత దారుణం అంటే ఆ అమ్మాయిని 4 రోజులు తీసుకొని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి మళ్ళీ తీసుకొచ్చి ఇప్పుడేమో సెటిల్మెంట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. తండ్రేమో తెలుగుదేశం పార్టీ మాజీ కార్పొరేటర్, ఇక్కడ మంత్రి గారైన కొల్లు రవీంద్ర గారికి ప్రధాన అనుచరుడు. అందుకు మంత్రి గారే స్వయంగా రంగంలోకి దిగి సెటిల్మెంట్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్న సంగతి మనకి ప్రత్యక్షంగా తల్లి, అలాగే ఆ అమ్మాయి తాలూకా సోదరుడు, తండ్రి చెప్పిన దాన్ని బట్టి మనందరికీ క్లియర్గా అర్థమైంది. ఎంత దారుణం అంటే ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న మంత్రి కొల్లు రవీంద్ర గారు ఈ విధంగా బాధితుల పక్షాన ఉండకుండా ఎంత ఘోరంగా ఇలా తప్పు చేసిన వాళ్ళ పక్షాన ఉండడం ఎంతవరకు సమంజసమని నేను అడుగుతూ ఉన్నాను. కొల్లు రవీంద్ర గారికి నేను ఒకటే అడుగుతున్నా, మీ ఇంట్లో ఆడపిల్లలైతే ఈ విధంగానే మీరు వ్యవహరిస్తారా? తల్లి కూడా అదే మాట అంటూ ఉన్నారు. వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలకి ఇలా జరిగితే ఈ విధంగా తీసుకొని వెళ్ళి తెచ్చేస్తే ఇలాంటి న్యాయమే మీరు చేస్తారా అని అడుగుతున్నారు. ఎందుకంటే వాళ్ళు 4 రోజులైంది వెళ్ళిపోయాక వాళ్ళకి భువనేశ్వర్ నుంచి ఈ మంత్రి గారి అనుచరులు తీసుకెళ్లి హైదరాబాద్లో నోటెల్ హోటల్లో కూర్చోబెట్టి మంత్రి గారే స్వయంగా సెటిల్మెంట్కి ప్రయత్నించడం అంటే నిజంగా ఎంత దురదృష్టకరమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. తల్లిదండ్రులు కోరుతున్నారు, ఒకటే వాళ్ళు కోరుతున్నారు, ఇలా తీసుకెళ్లారు కాబట్టి ఆ అమ్మాయి జీవితం ఇప్పుడు నాశనం అయిపోయింది కాబట్టి పెళ్లి చేయండి అనేసి. అది న్యాయమైన కోరిక. ఆ కోరికని ఈరోజు కాదని ఆ తల్లిదండ్రులకు కూడా ఆ అమ్మాయిని కల్పించకుండా, మాట్లాడనివ్వకుండా ఆ అమ్మాయిని ఒక జువనైల్ హోమ్లో పెట్టేసి వాళ్ళకి వాళ్ళకి కాంటాక్ట్ లేకుండా చేసిన పరిస్థితి. ఇంకా తిరిగి బెదిరించడం, పెళ్లి గనుక చేసినా కూడా చంపేస్తామని ఆ అబ్బాయి తాలూకా తండ్రి సుబ్రహ్మణ్యం అతని మనుషులు కలిసి బెదిరిస్తున్నారంట. అంటే ఎంత దారుణంగా ఉంది. అంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఒక అమ్మాయికి న్యాయం జరగాలంటే ఇంకో మహిళ ఆత్మహత్యాయత్నం చేస్తే, ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నిస్తేనా అప్పటికి కూడా ఇంకా న్యాయం జరగలేదు. ఇంత దారుణమైన పరిస్థితులు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెలకొన్నాయి. అంటే ఆడవాళ్ళు స్వేచ్ఛగా బ్రతకూడదా? ఆమె ఆ స్కూల్లో ఉద్యోగం చేయడానికి వెళ్ళింది, నెల రోజులైంది. నెల రోజుల్లోనే ఆ అమ్మాయికి ఈ విధంగా చేయడం ఎంతవరకు సమంజసం? చూస్తే ఆ సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి పెట్టిన స్కూలు విలువలతో కూడిన విద్యను అందిస్తాము అని చెప్పి ఒక గురుకుల పాఠశాలని, హరే కృష్ణ గురుకుల పాఠశాలని పెట్టారు. ఒక ఉన్నతమైన విద్యను అందిస్తారు అనుకుని ఎంతో మంది అక్కడ చదవడానికి జాయిన్ అవుతారు. కానీ తన సొంత కొడుకు కూడా విలువలు నేర్పించలేదు. ఈ విధంగా ఒక అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయి 4-5 రోజులు తిప్పేసి మళ్ళీ తీసుకొచ్చి పెళ్లి చేసుకోము అని చెప్పి ఈ రోజు ఈ విధంగా ఆ అమ్మాయికి తల్లిదండ్రులకి ఎంత బాధ గురి చేస్తున్నారో మనందరం ప్రత్యక్షంగా చూసాం. ఆ తల్లి తండ్రి ఆవేదన చూస్తుంటే మా అందరి కడుపు తరుక్కుపోయింది. ఇంత దారుణమా? ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలకి రక్షణ లేదా? ఈ విధంగా అంటే సరైన శిక్షలు లేవు కాబట్టి ఇలాంటి తప్పుడు పనులు చేసేవాళ్ళు మరింతగా విజృంభించి మాకేం భయం లేదు, ఏమంటే మా మంత్రులు, మా ముఖ్యమంత్రి గారు, మా డిప్యూటీ సీఎం గారు, మహిళా హోంమంత్రి గారు సెటిల్మెంట్లు చేసేస్తారు అన్న ధైర్యంతో మరింతగా ఇలాంటి పనులు చేస్తూ ఉన్నారు. ఈ రోజు రాష్ట్రంలో చూస్తుంటే మహిళల మీద అఘాయిత్యాలు ఇన్నెక్కువ పెరిగిపోవడానికి కారణం కూడా ఇలాంటి సెటిల్మెంట్లు చేయడానికి మంత్రులే స్వయంగా పూనుకోవడం.